ఈరోజు పని అయిపోయింది. ఎవరి పని అయిపోయింది? రేవంత్ రెడ్డి పని అయిపోయింది. ఇక్కడ ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకుల పని అయిపోయిందని జనం చెప్పుకుంటాను, అవునా కదా? ఎందుకంటే రెండున్నర సంవత్సరాల దగ్గరికి వస్తుంది, ఒక్క పని అయినా అయిందా? భూపాలపల్లి ఏమైనా పని జరిగిందా? ఈరోజు మనం ఉన్నప్పుడు జరిగిన పని తప్ప ఈ రెండు సంవత్సరాల తర్వాత జరిగినటువంటి పరిణామాలలో మొన్న ఎన్నికలు వస్తాయని చెప్పి మరి ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు అందరూ కూడా రెండేళ్ళు మస్తుగా నిద్రపోయిండు. లేచిగా ఊరు చుట్టూ శిలాఫలకాలు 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 వందేసి పడేసిండు. వంద శిలాఫలకాలు వేసి అభివృద్ధి నేను చేస్తా అని ఈరోజు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండని ప్రజలు ఈరోజు అర్థం చేసుకున్నారు. ఇంకో మాట అంటున్నాడు, గత పాలకులు ఏం చేయలే, నేనే మస్తు చేసిన అంటుండు. ఈరోజు మీరు అందరూ కూడా మరి పెద్దలు ఎవరైతే భూపాలపల్లి ప్రాంతానికి చాలా సంవత్సరాల క్రితం వచ్చిన వాళ్ళకు తెలుస్తుంది భూపాలపల్లి గతంలో ఎట్లుండే భూపాలపల్లి, ఇప్పుడు ఎట్లున్నది భూపాలపల్లిలో ఒకసారి మరొకసారి మనం అనుకుంటే
గవే గవే అట్లంటే అన్ని
ఎదురు గిసోడు చిల్లర కథలు.
అదే ఎప్పుడే కాదు ఇప్పుడే
అరే పూరబేడు రేపు నువ్వు ఎక్కడ మీటింగ్ పెడితే నా చుట్టే తిరుగుతాను, ఎక్కడ నా చుట్టే.
ఎక్కడ పడితే ఎక్కడ భయం పుట్టింది.
మరి ఏ ఏం చెప్తానే ఉన్నాను ఉన్నాడు చెప్తా, లేని చెప్తా మీరు నమ్ముతారా? రేవంత్ రెడ్డి నమ్మిళ్ళు, ఏమైంది? రోజు సున్నా అయింది, గుండె బోడ గుండె అయింది. ఏమన్నా అయిందా మనకు? ఏం కాలే. మనం వ్యవసాయం చేసుకున్న రైతులకు రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే, ఏం కాలే. ముచ్చట్లు మాత్రం మస్తుగా చెప్పిండు, అధికారంలోకి వచ్చిండు. ఈరోజు చెప్తున్నాడు భూపాలపల్లిలో గతంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చేయలే, నేను మస్తు అభివృద్ధి చేసినా అని చెప్తున్నాడు. అభివృద్ధి జరిగిందా లేదా మీరు ఒక్కసారి గుండె మీద చేసుకోండి. ఈ రోజు మనం ఉండే రోడ్డు ఎంత చిన్న రోడ్డు ఉండేది గతంలో, చిన్న రోడ్డు ఉంటే ఈరోజు ఇక్కడి నుంచి కాసింపల్లి వరకు రోడ్డు విస్తరణ చేసి సెంటర్ లైటింగ్ పెట్టింది ఎవరు? మనం, అవునా కాదా ఈరోజు చెప్పాలి. ఇదే కాదు, భూపాలపల్లిలో ప్రతి వాడకు ప్రతి దగ్గర కూడా సైడ్ డ్రైన్లు వేసినాం, రోడ్లు వేసినాం. ప్రజలకు కావాల్సినటువంటి మంచినీళ్ళ సమస్య భూపాలపల్లి ఎట్లుండే రెండు మూడు ఐదారు ఏళ్ల కింద ఎండాకాలం వస్తే నీళ్లకు అగ్గోలు ఇచ్చేది, ట్యాంకర్లతో నీళ్లు పోయించేది, ఎక్కడ బోరుంటే అక్కడ పోయి నీళ్లు తెచ్చుకునేది. ఈ రోజు నీళ్ళ సమస్య ఎట్లున్నది? నీళ్లకు సమస్య లేకుండా గోదావరి నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు ఇంటింటికి ఇస్తున్నది ఎవరు? KCR గారా లేదా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఏం చేయండి నీళ్లు వచ్చినాయి, ఏం చేయండి భూపాలపల్లి ఈరోజు ఈ రోజు ఇంత స్పీడ్గా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది కేవలం భూపాలపల్లి మాత్రమే చెప్పడానికి నేను ఈరోజు సగం. ఈరోజు భూపాలపల్లిని ఒక చిన్న గ్రామ పంచాయతీ, ఇదే గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇదేనా కాదా?
ఇదే గ్రామ పంచాయతీ, ఇదే శాంతినగర్, ఇక్కడనే పాత ఊరు, ఇదే ఊరు. మరి ఇదే ఊరు ఇదే ఊరు నేను ఎమ్మెల్యే మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నా జంగేళ్ల కొద్ది గ్రామ పంచాయతీ, అదేవిధంగా కాసింపల్లె, వేషాలపల్లె, పుల్లురామపల్లె, ఇవన్నీ కూడా నాలుగు వందలు ఐదు వందల జనాభా, మరి దాదాపు ఒక వంద ఇళ్ళు రెండు వందల ఇళ్ళు ఉండేటువంటి ప్రాంతం. మరి మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఇట్లుంటే అభివృద్ధి కాదని చెప్పి ఇదంతా కూడా ఒక పూలదండ లెక్క కుచ్చి ఒక మున్సిపాలిటీ చేసినాం. మున్సిపాలిటీ అయినాక ఈ రోజు KCR దగ్గరికి మనం ఎవరం పోయి ధర్నా చేయలే, ఒక కాగితం ఇయ్యలే, సార్ మా జిల్లా చేయమని అడిగినామా మనం? ఎవరిని అడగకుండానే ఈ ప్రాంత ప్రజల మీద ప్రేమ అనురాగాలతోటి ఈ రోజు జిల్లా కేంద్రం చేసింది KCR. KCR జిల్లా ఆయనకేమైంది? ఈరోజు అన్ని రకాల కార్యాలయాలు వచ్చినాయి, ఎస్పీ ఆఫీస్ వచ్చింది, ఎంత పెద్దగా కలెక్టరేట్ కట్టుకున్నాం. ఈ రోజు భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి ప్రజలందరికీ కలెక్టర్ని ఇట్లా పోయి అట్లా కలిసి వస్తున్నారు, అట్లా పోయి ఇట్లా ఎస్పీని కలిసి వస్తున్నారు. ఈ రోజు అధికార కార్యాలయాన్ని కూడా మన భూపాలపల్లి కేంద్రానికి వచ్చినాయి. ఈ రోజు ఒక విశ్వాసం కలిగించే ప్రయత్నం చేసినాం. కాబట్టి అక్కలందరికీ భూపాలపల్లి ఈ రోజు చాలా మందికి, ఈ రోజు ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు భూపాలపల్లి చాలా తక్కువ మందే ఇక్కడ ఉండే వాళ్ళు, లేకపోతే ఇక్కడ ఈ రోజు ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు ఎప్పుడైతే సింగరేణి ప్రారంభమైందో ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వచ్చి ఈరోజు ఒక భూపాలపల్లి మహానగరం అయ్యే పరిస్థితి వచ్చింది. ఈరోజు భూపాలపల్లికి వచ్చిన వాళ్ళకు ఉపాధి ఏదో రకంగా బతికొచ్చేటువంటి దాంతో ఒక కాన్ఫిడెన్స్ వచ్చి ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా జరుగుతూ ఉంటే జిల్లా కేంద్రంగా చేసి ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే గత పాలకులు ఏం చేయలేదానికి సాక్షాత్ నిదర్శనం. అటు దిక్కు బస్ డిపో కనబడుతుంది, బస్ డిపో పక్కన డిగ్రీ కాలేజ్ కనబడుతుంది, అటు ముందడి పోతే జూనియర్ కాలేజ్ కనబడుతుంది, అటు ముందడి పోతే మెడికల్ కాలేజ్ కనబడుతుంది, అటు ముందడి పోతే ఏం కనబడుతుంది? ఐదు వందల బెడ్డెడ్ హాస్పిటల్ నేను తీసుకొచ్చి ఈ రోజు అన్ని రకాల వైద్య సేవలు ఈ రోజు తీసుకొచ్చాం. భూపాలపల్లికి మెడికల్ కాలేజ్ రావడం అనేది ఒక కళ, ఆ కళను సాకారం చేసింది KCR గారి నాయకత్వంలో ఉండేటువంటి ప్రభుత్వం. ఈ రోజు మన విద్యార్థులు ఎక్కడో హైదరాబాద్ లోనూ ఎక్కడెక్కడో మెడికల్ కాలేజ్ చదవాలంటే పోయేది, అలాంటిది మన భూపాలపల్లిలో ఇక్కడ పిల్లలకు ఇక్కడే విద్యను వచ్చే కార్యక్రమాలు చేస్తాం. ఈ రకంగా విద్య పరంగా, ఆరోగ్యం పరంగా, ఉపాధి పరంగా అనేక కార్యక్రమాలు చేసి మనం ముందుకు పోతా ఉంటే ఈనాటి పాలకులు ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చేళ్ళు. మరి ఈ రోజు రెండున్నర సంవత్సరాల దగ్గరకు వస్తున్నా జరిగినటువంటి పురోగతి అభివృద్ధి ఏంటంటే ఏమి జరగలే, ఏమి కాలే, వాళ్ళ ఎన్నికల హామీలు అమలు కాలే. ఈరోజు అమలు చేయమని అడిగితే ఈరోజు ముఖ్యమంత్రి గారి భాష, ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్న తీరు ప్రజలే ఈరోజు అసహించుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మా అక్కలందరూ కూడా ఈరోజు ముందున్నారు. వాళ్ళు ఎందుకు ఈరోజు మార్పు అంటే ఈరోజు ఒక అవకాశం ఏమంటే ఎందుకు ఇచ్చిండ్రు? ఆశపడ్డారు. ఆడబిడ్డలందరికీ నెలకి ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి పథకం కింద ఇస్తానంటారు. అక్కలు ఇచ్చినా మీకు ఇరవై ఐదు వందలు వచ్చినాయా? రాలే.
అక్కలకి ఇరవై ఐదు వందలు రాలే. వృద్ధులకు వితంతువులకు KCR ఒక పెద్ద కొడుకు లెక్క, పెద్దన్న లెక్క రెండు వందల పెన్షన్లు రెండు వేలు చేసిండు. ఈయనేమన్నాడు, పెద్ద కొడుకు రెండు వేలు చేసిండు, నేను చిన్న కొడుకు అని చెప్తున్నా, అమ్మ నమ్ముల్ని, నన్ను నమ్ముల్ని, నేను కేవలం రెండు వేలు ఒక్కరికే ఇచ్చిండు, నేను ఎక్కుతే నాలుగు నాలుగు వేలు ఇద్దరికి ఇస్తాను. వచ్చినాయా నాలుగు వేలు? వచ్చినాయా కొత్త పెన్షన్లు? ఇప్పటికీ ప్రభుత్వం మారి ఇన్ని సంవత్సరాలైనా భర్తలు చనిపోయిన వితంతువులు, వృద్ధాప్యంతో బాధపడుతున్న వాళ్ళు, అంగవైకల్యంతో బాధపడుతున్న వాళ్లకు ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక కొత్త పెన్షన్ రాలే, ఒక్క వ్యక్తికి కూడా ఏమి జరగలే. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు కాలే. ఈ ప్రభుత్వం బాకీ పడ్డది ఒక్కొక్క వృద్ధుడికి యాభై రెండు వేల రూపాయలు పెన్షన్ బాకీ పడ్డది. ఈ రోజు మా మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలందరికీ అరవై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డది ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా KCR గారి నాయకత్వం ఉన్నప్పుడు ఎవరింట్లో పెళ్ళైతే పెళ్లి పత్రిక మరి ప్రింట్ అయితే చాలు, పెళ్లి అయితే చాలు, ప్రతి ఇంటికి లక్ష పదహారు వేల రూపాయలు, లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద ఇచ్చినాం. ఇస్తే ఏమని అడిగినా ఏ లక్ష సరిపోదు, తులం బంగారం ఇస్తాను. ఈ రోజు ఈ రెండు సంవత్సరాల నెలలు పెళ్లిలే కాలేదా మన ఊర్లలో, మన భూపాలపల్లిలో పెళ్ళైన ఇంటికి వచ్చిందా తులం బంగారం? వచ్చిందా? రాలే, తులం బంగారం రాలే. ఇటు చదువుకునే పిల్లగాళ్లకు ఏం చెప్పిండు? ఆడపిల్లలు స్కూటీలు కొనిస్తాను, దాని గురించే మాట్లాడతలేడు. మరి నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తాడు, దాని గురించి మాట్లాడతలేడు. ఈరోజు మనం ఇక్కడ ఉన్న వ్యవసాయమే మన ప్రధానమైనటువంటి వృత్తి ఊర్లలో. ఈరోజు ఎకరమో రెండు ఎకరాలు ఎంతో కొంత వ్యవసాయం ఉంటే KCR గారు ముఖ్యమంత్రి ఉండే సమయంలో ప్రతి సంవత్సరం రెండు విడతలుగా ఎకరానికి ఐదు వేల రూపాయల రైతు బంధించి ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ వ్యవసాయం పట్ల చూపెట్టడం జరిగింది. రెండేళ్ళైంది రైతు బంధు వస్తుందా పడుతుందా అంటే అయోమయం జగన్నాథం. ఇప్పుడు చెప్తున్న ఎలక్షన్ల ముందు ఎలక్షన్లు కాగానే ఇస్తా అంటుండు. ఇవన్నీ కూడా KCR గారు ఏది చేసినా మనసుతో చేసిండు. ఇంతెందుకు మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు. KCR గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతి సద్దుల పండుగకు ఎవరు చెప్పినా చెప్పకపోయినా ప్రతి ఆడబిడ్డకు చీరనిచ్చి గౌరవించే సాంప్రదాయం తెలంగాణలో. వీళ్ళు ఇస్తున్న చీరలు ఎప్పుడు ఇస్తున్నారు? ఆస్మాన్ రంగు చీరట మొన్న చెప్తాడు, ఆస్మాన్ రంగు చీరట మన ముఖ్యమంత్రి చెప్తున్నాడు. ఆడవాళ్ళే కాదు మొగలు కూడా అడుగుతున్నారు చీరలని. నేను అడుగుతున్నా, రేపు రేవంత్ రెడ్డి నువ్వు వస్తున్నావు కదా, ఆ ఆస్మాన్ రంగు చీర నువ్వైనా కట్టుకరా, నీ ఎమ్మెల్యే గారు. ఇటువంటి మాటలు. ఈరోజు ఆస్మాన్ రంగు చీర ఎప్పుడు ఇచ్చినా నువ్వు చీరే ఓ పండుగకి ఇస్తావు, పబ్బానికి ఇస్తావు, ఎలక్షన్ ఎలక్షన్ ఓట్ల వరకు ఇచ్చి మా ఆడబిడ్డలు ఓట్లు అడగాలని ప్రయత్నం చేస్తావు. ఇది నీ యొక్క నైజం. కాబట్టి ఈ ప్రభుత్వానికి నైతికంగా ఓట్లు అడిగే నైతిక హక్కు ఉందా లేదా అక్కలందరూ ఆలోచన చేయాలి. ఎన్నికల హామీలు అమలు చేయాలి. కాలం గడుస్తున్నది, సమయం గడుస్తున్నది. మాటలతో ఎదురు దాడితో ముఖ్యమంత్రి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పుడు గట్టిగా అడిగితే అప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా ఏదో సందర్భంలో మీడియాకు లీకులు ఇస్తాడు. ఏం చెప్తాడు? టెలిఫోన్ ట్రాపింగ్ అయింది, ట్రాపింగ్ అయింది, రెండు సంవత్సరాలు పడుతుంది అనేది ఎంక్వైరీ చేయడానికి.
అదే ఒక సినిమా స్టోరీ. మనం టీవీ సీరియల్ చూస్తాం, రోజు పెడతాం. ఆ టీవీ సీరియల్ ఎట్లయితే నడుస్తుందో రోజు లీకుల మీద లీకులు ఇస్తూ ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ నడుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు KCR. కాళేశ్వరం ప్రాజెక్టు కడితే తెలంగాణ ఈరోజు అన్నపూర్ణ రాష్ట్రమైంది. హైదరాబాద్ తాగునీటి వస్తుంది. ఈరోజు మెదక్ లాంటి జిల్లాలు, నిత్యం కరువుతూ ఉండేటువంటి జిల్లాలకు సాగునీరు వస్తున్నది. మన జిల్లా కూడా నీళ్లు వస్తుంటే ఈరోజు ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక పిల్లర్ కూడితే ఆ పిల్లర్ని అడ్డం పెట్టుకుని ఈరోజు కమిషన్లు వేసిండు. ఏం తెలిసింది నీ కమిషన్? తప్పు చేస్తే ఎవరు చేస్తారు తప్పు? ముఖ్యమంత్రి వైపు తగ్గుతాడా? ముఖ్యమంత్రి వైపు చేస్తాడా? ఎవరో ఇంజనీర్లు చేస్తాడు, కాంట్రాక్టర్ పని చేస్తాడు. కాంట్రాక్టర్ తప్పు చేస్తే చర్య తీసుకోండి, ఇంజనీర్ తప్పు చేస్తే చర్య తీసుకోండి. అది కాకుండా ఒక దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం. ఈ రోజు కరెంట్ ఇస్తే ఇరవై నాలుగు గంటల కరెంటు వ్యవసాయ రంగానికి, గృహ అవసరాలకు ఇస్తే, సమైక్య రాష్ట్రంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఆ రోజు కరెంటు పరిస్థితి ఏంది? మూడు గంటలు నాలుగు గంటల కరెంటు. ఇళ్లలో భూపాలపల్లిలో ప్రతి ఇంటికి ఇన్వర్టర్ ఉండే, ప్రతి షాప్కు జనరేటర్ ఉండే. ఎప్పుడైతే KCR వచ్చిండో ఇన్వర్టర్లు జనరేటర్లు అన్ని కూడా పోయి ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. వాస్తవం కాదా? కరెంట్ ఇస్తే దాని మీద ఎంక్వైరీ, దాని మీద ఒక విచారణ, ఇవన్నీ కూడా చేస్తున్నది డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే. ఎక్కడైతే ప్రజలు, ఎక్కడైతే మా అక్కలు, ఎక్కడ గృహలక్ష్మి అడుగుతారో, మహాలక్ష్మి అడుగుతారో, ఎక్కడ పెన్షన్ పెంచలేరు అడుగుతారో, రైతు బంధు అడుగుతారో అని ఈ రోజు కూడా డ్రామాలు చేస్తూ ఈ రోజు వ్యవస్థ నడుపుతా ఉన్నారు. కాబట్టి భూపాలపల్లిలో ఉన్న అక్కలందరికీ అర్థమైపోయింది. ముఖ్యంగా మా సింగరేణి కార్మికులు ఆలోచన చేస్తున్నారు. సింగరేణి గతంలో KCR గారు ఉన్నప్పుడు తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చిండు. తెలంగాణలో ఉండేటువంటి సింగరేణి కార్మికులకు ఆ రోజు సకల జిల్లా సమ్మెలో పాల్గొంటే వారికి జీతం మొత్తం కూడా కట్టియడం జరిగింది. అంతేకాదు ఏసీ ఫెసిలిటీస్ ఇచ్చిండు. సింగరేణి కార్మికులకు లాభాల బాటను పెంచి లాభాల బాట ఇచ్చిండు. సింగరేణి కార్మికులకు వారసత్వంగా తండ్రి దిగిపోతే పిల్లలకి ఇచ్చే ఉద్యోగం ఇవ్వాలని చట్టం చేస్తే కోర్టులో ఆశ్రయించి ఆపితే మెడికల్ ఇన్వాలిడేషన్ పేరు మీద ఈ రోజు పదిహేను వేల మంది సింగరేణి కార్మికులకు ఉద్యోగాలు ఇచ్చిండు. ఇప్పటికీ మెడికల్ ఇన్వాలిడేషన్ లేదు. ఈ రోజు మెడికల్ ఇన్వాలిడేషన్ మెడికల్ బోర్డే లేదు. మెడికల్లో ఇక్కడ పోయిన వాళ్ళకు ఉద్యోగాలు రావడం లేదు. ఈ రోజు ప్రజలందరూ కూడా ఒక అయోమయంగా ఉన్నది. అన్నిటికంటే ముఖ్యం ఈరోజు మరి ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు మా పార్టీ నాయకులను విమర్శించడానికి మా బుర్ర సదానం బాగిరిపేటలో పుట్టిండు, భూపాలపల్లికి వచ్చి బతుకుదేరుకు వచ్చి ఏదో భగవంతుడి దయతోటి కష్టపడి తెల్లగా బతుకుతుండు. ఎందుకే నీకు ఇంత అక్కసు అంటే ఎందుకు నీకు ఈరోజు అక్కసు? నిన్నటిదాకా మాయమ్మడే ఉండేవాడు. పోయిన ఎలక్షన్లో నేను టికెట్ ఈయనకేయాలనుకున్నా, కానీ ఆ రోజు ఎన్ని విన్యాసాలు చేసి ఏదో టికెట్ తీసుకున్నాడు. పో నేను అయిన అయిన నువ్వు అయినట్టు చక్కగా ఉండాలా? ఈరోజు ఆయన భూమి కొనుక్కున్నాడు భూపాలపల్లి, ఓ వ్యవసాయ భూమి ఉన్నది. ఆయన ఎప్పుడైతే ఎలక్షన్ నిలబడ్డాడో ఇప్పుడు ఆ ఎంఆర్ఓ నోటీసులు ఇస్తుండు, ఈ భూమి కొలవాలి. ఏం కొలుస్తావు నువ్వు భూమి? నీకు కొలిచేదేంది? ఎలక్షన్లు అప్పుడే కొలవాలి. ఆయన మానసికంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి కుట్ర ఈ రోజు పాలకులు చేస్తా ఉన్నారు. ఒక ఇతనే కాదు, ఎవరు BRS పార్టీలో యాక్టివ్గా తిరుగుతారో ఫోన్లు వస్తున్నాయి, ఏ బాబు నువ్వు తిరుగుతున్నావు, నీ సంగతి చూస్తా, నీకు ఇల్లు రాదు, నీ నౌకరు రాదు, నీ సంగతి చూస్తా. అరే బాబు, ప్రజలను భయపెట్టి నువ్వు గెలవలేవు, ప్రేమతో మాత్రమే గెలవగలుగుతావు. ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రేమ అనురాగాల్ని. ఇంకోటి చెప్తాడు ఆయన, కానీ డంపు దొరికిందట. నువ్వు ఎక్కడ చూసినావు డంపు దొరకంగా? నువ్వేమన్నా నీకేమన్నా రహస్యంగా కళ్ళున్నాయా? ఈ రోజు నేను చెప్తున్నా, నిన్న మొన్నటి మాట దేవుడు ఎరుగు. నిన్న నీ ఊళ్ళే నీ ఊళ్ళే నీ ఊరి పక్కన శివాలయంలో డంపు రవిలేక మరి ఎవరు నువ్వు నవ్వినవా? నీ కార్యకర్తలు చెప్పు, సమాధానం చెప్పు. నిన్ననే వారం పది రోజులు కూడా కాలే పేపర్లు వచ్చింది, దానికి సమాధానం చెప్పు. నీ ఊళ్ళనే కదా, నువ్వు పుట్టిన ఊరు, నీ బుద్ధారం గణపురం మండలంలో ఊరి శివార్లో డంపు కొరకు తవ్విందని శివాలయం దగ్గర బంగారం దొరుకుతుందని నువ్వు అవిచ్చినావా? మరి సమాధానం చెప్పు, చెప్పు సమాధానం. అంటే పిచ్చి పిచ్చి మాటలు. అంతేందుకు BHUPALPALLY మండలం, చిట్యాల మండలం, నైన్పాక విలేజ్, మరి వరకోనపల్లి గ్రామంలో మొన్న శిలా అదేం దొరికినాయట, అదేంది దేవుడి విగ్రహాలు దొరికినాయి, బంగారం విగ్రహం దొరికితే నకిలీది పెట్టిందని చర్చ జరిగింది. ఈ రోజు నేను మాట్లాడద్దు అనుకున్నా, ఒక వ్యక్తి మీద వ్యక్తి యొక్క క్యారెక్టర్ను అసోసియేషన్ చేసి ఆయన క్యారెక్టర్ను హత్య చేసే అధికారం ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధికి ఎవరిచ్చిండు? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది కాదు, నువ్వు గెలిస్తే ప్రజలతో గెలవాలి. ఎక్కడికి పోయినా సదానందం రమాదేవి గెలుస్తున్నాడు గెలుస్తున్నాడు కాబట్టి ఒక అపనిందేయాలి, తెల్ల బట్టల మీద ఒక రంగేయాలి. నా మీద కూడా వేసిండు. ఏం చేసిండు? రమణారెడ్డి పద్నాలుగు వందల ఎకరాల భూమి ఆక్రమించుకున్నాడని నా మీద అభియోగం చేసిండు. నేను ఊరుకోలే, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన, కొడుకా నువ్వు ఇది చెప్పు, నా పరువుకు నా యొక్క భంగాన్ని కలిగినవని కోర్టులో అయితే నిన్న ముఖ్యమంత్రి పోయిండు హైకోర్టు. ఇది తప్పు అని హైకోర్టు అన్నది ఇలా ప్రాథమికంగా ఉన్నది, కొడుకా నువ్వు అప్పీల్గా నేను తీసేయమని చెప్పి. అంటే ఎవరిని పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అంటే ఎవరు పచ్చగుంటే వాని మీద ఒక రంగు వేయడం, వారి మీద ఒక దుష్ప్రచారం చేయడం ఈరోజు ఈ ప్రభుత్వానికి. అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావంటే ఏదో మాట్లాడింది, ఈరోజు అధికార పక్షం నుండి కూడా మాట్లాడే తీరు మీరు చూస్తున్నారు కదమ్మా. ముఖ్యమంత్రి లెక్క మాట్లాడుతున్నారా? మన పిల్లగాడు కనుక ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఉంటే పోరగాళ్ళు చెడిపోయే కాడికి వచ్చింది. ఏం మాట్లాడతాడు? ఏ గుడ్లు మిత్తా, ఏ పేగులు తీస్తా, తొందరగా పడతా. ఏంది నువ్వు ఆ ముఖ్యమంత్రి వాయి, నువ్వు మాట్లాడే భాష ఇదేనా అని ఇప్పుడు ప్రజలు ఈరోజు అసహించుకునే పరిస్థితి వచ్చింది. వాస్తవం కాదా? రోజు టీవీలు చూస్తున్నాం కదా, ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రిని లోపడేస్తా, వాడిని లోపడేస్తా. ఏదిరా నువ్వు లోపడేసేది? ఈ తాటాకు తప్పులకి ఎవడు భయపడడు. నిజంగా నిబద్ధతతో తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో KCR గారి పాత్ర, ఈ పార్టీ యొక్క పాత్ర కీలకంగా ఉన్నది. ఈ రోజు నీళ్లు తాగిచ్చినా, కరెంట్ ఇచ్చినా, వ్యవసాయంగా నీళ్ళు ఇచ్చినా, ఎకరానికి రైతు బంధు ఇచ్చినా, రైతులను ఆదుకున్నా, రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసినా, పేద వాళ్ళను ఆదుకున్నా, BHUPALPALLY మారుమూల ప్రాంతాన్ని ఒక జిల్లా కేంద్రంగా చేసిన చరిత్ర మాది. నువ్వు వచ్చినావు, చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఇలాంటి మాటలు మాట్లాడితే మంచి చేస్తే చరిత్రలో ఉంటాడు, చెడు చేసిన వాడి చరిత్ర కూడా చరిత్రహీన జాబితాలో ఉంటుంది. ఈ ప్రభుత్వం కూడా అదే జాబితాలోకి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ అక్కలందరూ కూడా ఆలోచన చేసే సమయం ఆసన్నమైంది. ఈ రోజు ప్రలోభ పెట్టి భయపెట్టి ఎన్నికల్లో గెలవాలని చూసేటువంటి వ్యక్తులకు సీక్రెట్ ఓటింగ్, మీరు వేసే ఓటు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ఓటే వేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. చివరిగా ఒకటే మాట చెప్తున్నా, BHUPALPALLY జిల్లా తీసేటువంటి కుట్ర ఈనాటి అధికార పక్షం చేస్తున్నది. దానిలో భాగమే రాష్ట్ర శాసనసభలో మొన్న రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి జిల్లాల ఏర్పాటు అశాస్త్రీయంగా జరిగింది, లెక్కలు లేకుండా చేసిండు, ముప్పై మూడు జిల్లాలు అవసరం లేదు, మేము జిల్లాలను తగ్గించే ప్రయత్నం చేస్తామని చెప్పిండు. అంతటితో ఆగలే, మొన్న సమ్మక్క సారలమ్మ జాతరకు ముఖ్యమంత్రి అతని మంత్రివర్గ సహచరులు మొత్తం క్యాబినెట్ తో పాటు అధికార యంత్రాంగం అంతా వచ్చి వారు తీసుకున్న నిర్ణయం జిల్లాల యొక్క ఏర్పాటు అశాస్త్రీయంగా జరిగింది కాబట్టి ఒక కమిషన్ వేస్తున్నాం, ఆ కమిషన్ రిపోర్ట్ రాగానే జిల్లాలో తగ్గిస్తామని అధికారికంగా చెప్పిండు. నిన్న శ్రీధర్ బాబు ఇక్కడే అనుకుంటే ఇక్కడికి వచ్చే మాట్లాడు, జిల్లాలు తీసేయం BHUPALPALLY జిల్లా, మరి ఎందుకు వేసినావు కమిషన్? సమాధానం చెప్పు. BHUPALPALLY పోదు, సీతక్క అక్కడ ములుగు పోదు అంటది, ఇంకోటి పెద్దపల్లి పోదు అంటాడు, ఇంకోటి మంచిర్యాల. మరి ఏ జిల్లా తీసేస్తావో చెప్పు. నీ యొక్క కమిషన్ యొక్క ఆంతర్యం ఏమిటో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందా లేదని ఈరోజు మా BHUPALPALLY ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నాం, సమాధానం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క కుట్రలను కుతంత్రాలను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రజానికం, గుర్తు చేస్తున్నా. అదేవిధంగా కాగా కామారెడ్డిలో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ఆ రోజు మాయవాళ్ళు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చేళ్ళు. ఇగో జీవో అన్నాడు, అగో ఆర్డినెన్స్ అన్నాడు, అగో అన్నాడు, ఇగో అన్నాడు. ఆఖరికి ఎలక్షన్ యథావిధిగా పెట్టి ఈ రోజు ఇబ్బంది పెడతా ఉన్నాడు. నేను రేవంత్ రెడ్డి ఏం పెట్టిండో నాకు తెలియదు, కానీ మా పార్టీ తరఫున మాత్రం ముప్పై సీట్లు మరి మున్సిపాలిటీలు ఉంటే పదిహేను జనరల్కి ఇచ్చినాం, పదిహేను జనరల్ కేటాయించారు, ఆరు ఎస్సీ రెండు ఎస్టీ పోతే ఈరోజు ముప్పై సీట్లలో ఇరవై ఆరు సీట్లు బీసీలకు ఎస్సీలకు మాత్రమే ఇచ్చినాం. కేవలం నాలుగు పర్సెంట్ నాలుగు సీట్లు మాత్రమే ఫార్వర్డ్ క్యాస్ట్ ఇచ్చినాం. ఇది బలహీన వర్గాల పట్ల ఈ పార్టీకి ఉండేటువంటి కమిట్మెంట్ అని ఈ సందర్భంలో చెప్తున్నాం. ఈ రోజు ఇచ్చిన దాంట్లో గౌరవానికి ఇచ్చినాం, ముదిరాజ్ సోదరులకు ఇచ్చినాం, అదేవిధంగా మున్నూరు కాపులకు ఇచ్చినాం, అదేవిధంగా అన్ని కులాలకు యాదవ సోదరులకు ఇచ్చినాం, అదేవిధంగా మరి విశ్వ బ్రాహ్మణులకు ఇచ్చినాం. అన్ని కులాలను సమతుల్యం చేసి ముందుకు తీసుకెళ్ళాం. ఎస్సీలకు ఎస్టీలలో కూడా సమతుల్యం పాటించినాం, మాలలకు మాదిగలకు ఇచ్చినాం, నేత కానికి ఇచ్చినాం, అందరినీ కూడా సమదృష్టి చేసే ప్రయత్నం చేస్తున్నాం. చివరిగా చెప్తున్నా, బలహీన వర్గాలంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూపు. KCR గారు హైదరాబాద్లో మంచి ఆత్మగౌరవ భవనాలు, బంజారా భవనం, మరి అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ముఖ చిత్రాన్ని ఎంత పెద్ద కట్టి హైదరాబాద్లో చూస్తే నిలువెత్తు ప్రపంచంలోనే అంత పెద్ద స్టాచ్యూ ఎక్కడ లేదు. కనీసం దాన్ని తాళం తీసి కనీసం దులిపే పరిస్థితి లేదు, చూసే పరిస్థితి లేదు. ఈ రోజు ఆత్మగౌరవ భవనాలు హైదరాబాద్ కడితే భూపాలపల్లిలో కూడా భూపాలపల్లికి అనేక కుల వృత్తులు చేసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి బతుకుతున్నారని ఆత్మగౌరవ భవనాలు అడిగితే నేను ఇవ్వడం జరిగింది ఆనాడు శాసనసభ్యుడిగా. ముప్పై గుంటల స్థలం కోటి రూపాయలు పెద్ద జనాభా కలిగిన వాళ్ళకు, చిన్న జనాభా కలిగిన యాభై లక్షలు, ఇరవై ఐదు లక్షలు తక్కువగా ఇచ్చి దాదాపు కృష్ణకాళి పక్కకు దాదాపు పదిహేను ఎకరాల స్థలం అందరికీ కూడా ప్లాన్ చేసి ఇస్తే దొరవారు వచ్చిండు. దొరవారు వచ్చి ఏమంటాడు, ఏ ఆత్మగౌరవ భవనం వద్దు, ఈ కుల భవనాలు అవసరం లేదు, ఈ పైసలు అవసరం లేదు, పదిన్నర కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు ఇస్తే ఆయన ఊరికి పోయి రోడ్ వేసుకున్నాడు. ఈ ఆత్మగౌరవాల బలహీన వర్గాల సంబంధించినటువంటి నిధులను ఆయన పట్టుకపోవడం జరిగింది. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఎవరు ప్రగతిని కోరుకునే వాళ్ళు, ఎవరు సమాజం పట్ల గొప్పగా ఆలోచించే వాళ్ళు, ఎవరు ప్రగతి నిరోధకులు ఆలోచన చేసి నిర్ణయం చేయాల్సిన అవసరం ఆసన్నమైందని సందర్భంగా గుర్తు చేస్తున్న అక్కలందరికీ, అన్నలందరికీ గుర్తు చేస్తున్న BHUPALPALLY యథాస్థితిగా కొనసాగాల వద్ద మన చేతిలో ఉంది. మనం కనుక ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేస్తే నేను చెప్పంగా కూడా నువ్వు చెప్పంగా కూడా మాకేసిండు, లేదు జిల్లా అవసరం లేదని ఒకడంటాడు, ఇంకా ఇంకేమంటాడు, ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందలు అవసరం లేదు ఇంకోటి అంటాడు, వృద్ధులకు పెన్షన్ అయిపోయినా ఏం కాదని ఇంకోటి. ఇవన్నిటికీ ఒకటే సమాధానం, రాబోయే రెండున్నర సంవత్సరాలనే ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ భారత రాష్ట్ర సమితి గెలవాలి, ప్రతిపక్ష పార్టీకి అవకాశం ఇవ్వండి అని సందర్భం గుర్తున్నా. ఇంకోటి అంటే మా పార్టీ వాడు గెలవకపోతే నేను ఏ పని చేయ, ఇక్కడ రోడే పడదు బాబు. గెలిచేది ఇక్కడ ఎవరు? BHUPALPALLY మున్సిపల్ చైర్మన్ భారత రాష్ట్ర సమితి చైర్మన్ అవుతున్నాడు. నువ్వెంత, నీ పిశాచ్ ఎంత, నువ్వు ఉంటే నీ క్యాంప్ ఆఫీస్లో కూర్చో, నీ అసెంబ్లీలో కూర్చో. ఇక్కడ పరిపాలన నడిపేది, ఇక్కడ పౌరుల గురించి ఆలోచన చేసేది ఇక్కడ ఉండే మున్సిపల్ చైర్మన్, మా కౌన్సిలర్లు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మా ప్రభాకర్ గెలుస్తారు, మా రమాదేవి గారు గెలుస్తారు, మా స్వాతి గెలుస్తుంది. అది మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ సహకారంతో కారు ఓటు మీద ఓటు వేసి గెలిపించి కౌన్సిల్ పంపండి. ఖచ్చితంగా రేపు మీ అందరికీ అండగా ఉంటారని ప్రజల పక్షాన, పార్టీ పక్షాన మీకు అండగా ఉంటాం. మీ మాట తప్పిపోయేళ్ళం కాదు, మీ ఓడినా గెలిచినా మీ మధ్యలో ఉండేవాళ్ళం. తప్పకుండా ఈ ప్రభుత్వం చేసే ప్రతి తప్పును, ప్రజా వ్యతిరేక విధానాలను నిజమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం అని సందర్భంగా గుర్తు చేస్తూ మిత్రుడు సదానందం గారు కూడా కోరుతా ఉన్నా, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, ఏ నోటీసు కూడా ఇబ్బంది. ఈ రోజు వీళ్ళు తప్పు చేస్తే న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాల్లో న్యాయం దొరుకుతుంది. ఇలాంటి తప్పులు కక్ష సాధింపు చర్యలు చేసి భూముల మీద ఆయన నిలబడంగానే నోటీసుల మీద నోటీసులు, నోటీసుల మీద నోటీసులు. ఎందుకే అంత అహంకారం, ఎందుకంత దుర్ అంత దుర్మార్గమైనటువంటి ఆలోచన? నేను కూడా అధికారంలో ఉన్నా, ఎప్పుడు కూడా ఎవరి మీద కక్ష చేయలే, ఎవరిని ఇబ్బంది పెట్టలే. అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి మిస్మిసి పడలే. అధికారం ఉన్నా ఇదే పద్ధతిలో లేకున్నా కూడా ఇట్లనే ఉన్నా. ఒక్కసారి రాక రాక వచ్చింది, రెండు సార్లు ఓడిపోతే మూడు సార్లు ఓడిపోయిండు, మూడు సార్లు ఓడిపోయిండు, అయ్యో పాపం అంటే ఈరోజు మనందరికీ ఒక శాపమే కూర్చున్నాడా లేదా మీరు అర్థం చేసుకోండి. మనందరికీ ఒక శాపమే శాపమే కూర్చున్నాడు.
అరే ప్రజా నాయకుడైన వాడు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల యోగక్షేమాలు చేయాలి, భయభ్రాంతులకు గురి చేయకూడదు, బ్లాక్మెయిల్ చేయకూడదు. ఎవరైనా పోకపోకపోతే అరే తురే. ఈరోజు చూస్తున్నారు మీరు ఆయన క్యాసెట్ చూడండి, ఆయన మాట్లాడే తీరు చూడండి, వాడు వీడు, వీడు వాడు. నేను అన్నానే ఇరవై ఐదు వందలు ఇవ్వలేదని, తప్పేంది, నువ్వు ఇస్తలేను. వాడు ఎవడో చెప్తుండు ఇరవై ఐదు వందలు ఇవ్వలేదని, వీడు ఎవడో చెప్తుండు, వాడు వీడు ఎవడో బలహీన వర్గాలు ఆయన తరఫున పోటీ చేస్తుండు. ఎవరో వృత్తి వాళ్ళది. ఒక ఆయన తాటి చెట్టు ఎక్కచ్చు, ఒకవేళ మంగళ అయితే బొచ్చు కత్తిరియచ్చు, లేకపోతే ఇంకో ఆయన నేత ఎవరో మా బొచ్చు కత్తిరించిన పోటీ చేస్తాడు. చెప్తాను ఆయన మాటే పక్కన లేబట్టి వాడు వీడని మాట్లాడతాడు. నా జీవితంలో వాడు వీడుకు ఎప్పుడు అవకాశం లేదు. అన్న తమ్ముడు అనే భావనతో చూస్తున్నాం, అక్క చెల్లె అనే భావనతో చూస్తున్నాం. ఆ పద్ధతిలో వివరించడమని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అక్కలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, BHUPALPALLY యొక్క భవిష్యత్తు మన చేతిలో ఉంది. BHUPALPALLY భవిష్యత్తు తీర్చిదిద్దే అవకాశం మన చేతిలో ఉంది. మనం పెట్టినటువంటి అభ్యర్థులు ప్రజలకు అండగా ఉండేటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసినాం. నేను పెట్టిన అభ్యర్థులు వారు, మీరు ఎవరైతే చెప్తారో వాళ్ళనే పార్టీ టికెట్ ఇచ్చి పెట్టినా గెలిపించే బాధ్యత మీకు అని తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ఎండను లెక్క చేయకుండా, ఆకలిని లెక్క చేయకుండా, కొద్దిగా సమయం లేట్ అయినప్పటికీ కూడా వచ్చినటువంటి అక్కలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.